శ్రీమాత్రే నమః. అందరికీ ముందుగా శ్రావణమాస శుభాకాంక్షలు. sravanamasam అంటేనే పూజలు, వ్రతాలు, నోములు. శ్రావణమాస మహత్యాన్ని గురించి స్వయంగా స్కాందపురాణంలో ఈశ్వరుడే సనత్కుమారుడితో ముప్పై ఒక్క అధ్యాయాలుగా చెప్పారన్నమాట. ముప్పై ఒక్క రోజులు ముప్పై ఒక్క అధ్యాయాలు తెలుసుకుందాం. ప్రతిరోజు నా ఈ వీడియో ఈవినింగ్ సిక్స్ థర్టీకి రిలీజ్ అవుతుంది. తప్పకుండా ఈ మాసం అంతా మనం నామస్మరణ చేసిన, పూజ చేసిన, నోములు చేసిన, ఏ కొద్ది పుణ్యమైనా కూడా తప్పక ఫలితం లభిస్తుంది. కాబట్టి కనీసం మనం వినటానికైనా ప్రయత్నం చేద్దాం. కాలోహి భగవాన్ స్వయం, కాలం భగవత్ స్వరూపం. మనం కర్మలు చేయడానికి అవకాశం ఇచ్చేది కాలమే. వాటిలో నిత్య నైమిత్తిక కర్మలను శాస్త్ర పద్ధతిలో ఆచరిస్తూ భగవద్ అభిముఖంగా జీవించటం వల్ల ప్రారబ్ధ కర్మలు క్షయమై ఉత్తమ గతులను పొందుతాము. దైవకార్యాలు ఎప్పుడు చేసినా వృధా కాకుండా ఫలితం లభిస్తుంది. కానీ కొన్ని కాలాలలో చేసినది మరింత సత్వరంగా అత్యధిక ఫలాలను అనుగ్రహిస్తుంది. వ్యాస భగవానుడు పన్నెండు మాసాల విశిష్టతను కూడా పురాణాలలో తెలియజేశారు. వాటిలో మాఘమాసం, కార్తీకం, వైశాఖం, శ్రావణ మాసాలు నాలుగు ప్రధానంగా చెప్పబడ్డాయి. వాటిలో పరమ పవిత్రమైన చాతుర్మాసాలలో వచ్చేది sravanamasam. అత్యంత బృహత్తర గ్రంథమైన స్కాంద పురాణంలో శ్రావణమాస మహత్యం గురించి ముప్పై అధ్యాయాలలో వివరించబడింది. సరైన సమయంలో వేసిన విత్తనం శీఘ్రంగా అధికంగా ఫలవంతమైనట్లు సరైన కాలంలో చేసే దైవకార్యాలు కూడా సాధారణంగా చేసే వాటికంటే కొన్ని కోట్ల రెట్ల అధికంగా ఫలితాలనిస్తాయి. అలా ఇచ్చేవాటిలో sravanamasam ప్రధానమైనది. అవి సాక్షాత్తుగా శివవాక్కు అనగా Shiva శాసనం. ఈ గ్రంథంలో ప్రతి వారం ప్రతి తిథి నాడు ఆచరించాల్సిన వాటి విధి విధానాలతో ఇవ్వటం జరిగింది. దేశకాల పరిస్థితుల వల్ల కొన్ని మనం ఆచరించలేకపోవచ్చు. కానీ చదివినంత మాత్రాన భావనా బలం చేత ఆచరించిన ఫలితాలను కలుగజేస్తుంది అని పరమేశ్వర వాక్కు. ఈ స్కాంద పురాణాలలో వివరించబడిన వ్రతాలలో ఏ ఒక్కటి విధి విధానంగా శ్రావణ మాసంలో ఆచరించినా Shiva నకు అత్యంత ప్రీతికరం. కాబట్టి ఈ గ్రంథం ద్వారా శంకరునికి ప్రీతిపాత్రులవుదాం. sravanamasam మొదటి సోమవారం సోమవారం యొక్క ప్రాముఖ్యతను స్వామివారే స్వయంగా ఈశ్వరుడే సనత్కుమారుడితో చెబుతున్నాడు. సనత్కుమారుడు ఈశ్వరుడిని అడుగుతున్నాడు, స్వామి, శ్రావణ సోమవార మహత్యం గురించి, శ్రావణ సోమవార కథను కానీ విశేషంగా ఆనాడు చేయబోయే పూజ గురించి తప్పకుండా తెలియజేయండి అని, నా ఎందుదయతో శ్రావణ సోమవార మహత్యాన్ని తెలియజేయండి అని అడుగుతున్నాడు సనత్కుమారుడు. ఈశ్వరుడు చెబుతున్నారు, ఓ సనత్కుమార, సూర్యుడు నా నేత్రం కాబట్టి ఆ వారమంతా మహిమాన్వితమైంది. ఉమాసహితుడైన నేనే సోమ, సా ప్లస్ ఉమగా చెప్పబడుతున్నాను. సోమవారం నా స్వరూపమే. సోమ అనేది చంద్రుని యొక్క పేరు. అంతేకాక రాజుగా కూడా చెప్పబడుతున్నాడు. యజ్ఞ సాధనంగా కూడా సోమ శబ్దం చెప్పబడుతోంది. సోమవార వ్రతం చేసేవారు రాజ్యాధికారులవుతారు. పన్నెండు నెలలలో వచ్చే సోమవారాలన్నీ శ్రేష్టములే. కాబట్టి అన్ని సోమవారాలు వ్రతాన్ని ఆచరించాలి. అలా సంవత్సరమంతా చేయలేని వారు శ్రావణ మాసంలో వచ్చే నాలుగు లేదా ఐదు సోమవారాలు విధి విధానంగా సోమవార వ్రతాన్ని ఆచరించటం వల్ల సంవత్సరమంతా ఆ వ్రతాన్ని ఆచరించిన ఫలితాన్ని పొందుతారు. ఈ వ్రతం చేసేవారు ఈ వ్రతాన్ని విధి విధానంగా ఆచరిస్తాను, దానివల్ల Shiva ప్రీతి చెందుగాక అని ఉదయాన్నే సంకల్పించుకొని సాయంత్రం రాత్రి Shiva కి పూజించి ఏకాగ్రచిత్తంతో ఈ కథను వినాలి. మొదటి సోమవారం నాడు ఉదయాన్నే లేచి స్నానం చేసి శుచి అయి తెల్లని వస్త్రాలను ధరించి కామక్రోధాదులను అహంకార ద్వేషాలను విడిచిపెట్టి మాలతి, మల్లె మొదలైన తెల్లని పువ్వులు ఇతర పుష్పాలతో కూడా షోడశోపచారాలతో Shiva ని అర్చించాలి, పూజించాలి. శర్వాయ భవనాశాయ మహాదేవాయ ధీమహి ఉగ్రాయ చోగ్రనాథాయ భవాయ శశిమౌళిని రుద్రాయ నీలకంఠాయ శివాయ భవహరిణి. ఈ విధంగా తమ శక్తి కొలది పార్వతీ సహితుడై Shiva ని పూజిస్తే పునరావృత్తిరహితమైన అక్షయలోకాలను పొందుతారు. సోమవారం నాడు నక్తవ్రతం ఆచరించడం లేదా ఉపవాస వ్రతం చేయటం వల్ల దేవదానవుల వలె పోగొట్టుకోలేని సప్త జన్మల పాపాలు కూడా నాశనమవుతాయి. ఇహలోకంలో సకల భోగాలను అనుభవించి విమానమును అధిరోహించి రుద్రలోకాన్ని చేరుకుంటారు. మనస్సు, ధనం, జీతం ఇవన్నీ కూడా స్థిరం కావని తెలుసుకుని ప్రయత్నపూర్వకంగా వ్రతానికి ఉద్యాపన కూడా చేయాలి. దేనికి ధనలోభం చేయరాదు. వెండి వృషభంపై ఉండే విధంగా బంగారంతో ఉమామహేశ్వరులను చేయించాలి. సర్వతోభద్ర మండలాన్ని ఏర్పరిచి దానిపై రెండు తెల్లని వస్త్రాలతోనున్న కలశాన్ని స్థాపించాలి. దానిపై రాగి లేదా ఇత్తడి పాత్రను ఉంచి దానిపై ఉమాసహితుడైన Shiva ని ప్రతిమను ఉంచాలి. శృతి స్మృతి పురాణోక్త మంత్రాలతో Shiva ని పూజించాలి. పువ్వులతో కూడా మండపాన్ని ఏర్పరచాలి. ఆ రాత్రంతా గీతాది వాద్యాలతో జాగరణ చేయాలి. స్వగృహోక్త విధంగా హోమాగ్నిని స్థాపన చేసి శర్వ మొదలైన ఏకాదశ నామాలతో పలాస సమిధులతో నూట ఎనిమిది ఆహుతులు వేయాలి. యవలు, వరి, తిలలు మొదలైన వాటిని ఆప్యాయస్య మంత్రాలతో ఆహుతులుగా హోమం చేయాలి. త్రంబక లేదా షడక్షర మంత్రాలతో మారేడు దళాలను ఆహుతులుగా ఇస్తూ హోమం చేయాలి. దాని తర్వాత సృష్టకృత్ హోమం చేసి పూర్ణాహుతిని గావించాలి.
తరువాత ఆచార్యుని పూజించి గోదానం చేయాలి. పూజంతా అయ్యాక దేవప్రతిమను దేవతలకు అర్పించిన పదార్థాలను ఆచార్యునికి ఇస్తూ పరిపూర్ణం వ్రతమే స్యాచ్చివో మే ప్రియాతం అని ప్రార్థించాలి. తరువాత బంధుజనులతో కలిసి ఆనందంగా భోజనం చేయాలి. ఇలా ఆచరించిన వారి అభీష్టాలు నెరవేరడమే కాకుండా వారికి శివలోక ప్రాప్తి లభించి అక్కడ కూడా గౌరవాన్ని పొందుతారు. ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుడు కూడా ఆచరించారు. శ్రేష్ఠులైన రాజులెందరో ధర్మపరాయణులై దీనిని ఆచరించారు. దీనిని భక్తిగా ప్రతిరోజు విన్నవారు కూడా వ్రతాచరణ ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ఈ శ్రావణమాస మహత్యంలో ముప్పై ఒక్క అధ్యాయాలు ముప్పై ఒక్క రోజుల గురించి చెప్పుకుందాం. తప్పకుండా ఈ అధ్యాయాలను విని స్వామివారి యొక్క కృపకు పాత్రులవుదాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.